తెలుగు రాష్ట్రాలకు కేజీ సేల్ ని పరిచయం చేసిన మన ఆర్ఎస్ బ్రదర్స్ ఇప్పుడు మళ్లీ నూతన కలెక్షన్స్ తో సూపర్ ఆషాఢం కేజీ సేల్ మన ముందుకు తీసుకొచ్చింది. ఆషాఢం వచ్చింది, ఆనందం తెచ్చింది. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు సెవెంటీ పర్సెంట్ తగ్గింపు. తూకం పద్ధతిలో చీరలు అమ్మకం. పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపు. రెండు కాటన్ డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. మూడు పటియాలా సూట్ సెట్స్ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. బాయ్స్ ప్యాంట్స్ మరియు గర్ల్స్ స్కర్ట్స్ పై ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపు. సూటింగ్స్, షర్టింగ్స్ పై యాభై శాతం తగ్గింపు. బ్రాండెడ్ మెన్స్ వేర్ పై up to fifty percent off. ఇంకా మరెన్నో అద్భుతమైన ఆఫర్లు మీకోసం. R S Brothers family shopping mall, Radhakrishna theatre ఎదురుగా, జిన్నా టవర్ సెంటర్, గుంటూరు.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. తీన్మార్ మల్లన్న వ్యాఖ్యలను ఖండిస్తున్నామని Alakuntla Hari United Phule Front coordinator తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కామారెడ్డి బీసీ డిక్లరేషన్ పై మొదట మాట్లాడింది కవితే అని, ఆమెకు ఎక్కడ పేరు వస్తుందో అని ఇలాంటి వ్యక్తిగత దూషణలు చేస్తున్నారన్నారు. బేషరతుగా కవితకు క్షమాపణలు చెప్పాలి, లేకపోతే మరిన్ని దాడులు ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు.
తీస్తున్నాను.
తీస్తున్నా తీస్తున్నా.
న్యూస్ కూడా పంపిస్తాను. మీ పేరు చెప్పు.
ఈరోజు
మీ పేరు చెప్పి స్టార్ట్ చేయండి.
నా పేరు బొల్లా శివ నా పేరు బొల్లా శివ
సంఘం అధ్యక్షునిగా ఉన్నాను. అయితే ఎవరు ఏ సమాజం పట్ల మాట్లాడినా, ఏ సమాజం ముందుకొచ్చినా మనము ఈ రము మన భారతదేశంలో మన భారత మాతగా గౌరవించుకుంటాం. ఫస్ట్ గా మహిళలను ప్రథమ పీట ఇస్తాం. అలాంటి కల్వకుంట్ల కవిత గారిని నిన్న వీళ్ళు దూషించడము ఉన్నట్టుగానే ఈ సమాజంలో పనిచేసే ఇవాళ ఈ తెలంగాణ సంస్థను విశ్వవ్యాప్తం చేసినటువంటి కల్వకుంట్ల కవితలో పాల్గొన్నందుకు మీరు తట్టుకోలేక మీ కడుపు మంట ఎక్కువై ఇలాంటి బాధలు పడుతూ మీకు మీకు దక్కుతలేదన్న అంశాన్ని.
గారు గౌరవ ఎమ్మెల్సీ అయినటువంటి శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారిని వ్యక్తిగతంగా ఏదైతే నువ్వు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలు కోసం ఆర్డినెన్స్ వస్తే ఏ విధంగా నువ్వు సంబరాలు చేసుకుంటావని మాట్లాడుతా ఉన్నాడు. మేము అడుగుతా ఉన్నాం, అయ్యా తీన్మార్ మల్లన్న, తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో నీ పాత్ర ఎక్కడుందని ప్రశ్నిస్తా ఉన్నాం. తెలంగాణ ఉద్యమంలో నువ్వు ఏ రోజు కూడా తెలంగాణకు జైకొట్టి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న నాయకుడివి కాదు. బహుజన ఉద్యమాలు జరుగుతుంటే గౌరవనీయులైనటువంటి ఆర్ కృష్ణయ్య లాంటి వ్యక్తిని కూడా ఆయన వ్యక్తిత్వాన్ని కించపరిచి మాట్లాడినటువంటి దుర్మార్గమైనటువంటి చరిత్ర నీది. ఇవాళ నేను అడుగుతా ఉన్నా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాస్తే సబ్బండ వర్గాల కోసం రాసిండు గాని కేవలం దళితుల కోసమో బహుజనుల కోసమో మాత్రమే రాయలేదు. అలాగే ఇవాళ ఏదైతే మొరార్జీ దేశాయ్ గారు మండల్ కమిషన్ వేసిండో ఆ మండల్ కమిషన్ వేసినటువంటి వ్యక్తి బహుజనుడు, బీసీలో కాదు. అట్లాగే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో బీసీ ఉద్యమాన్ని భుజానికి ఎత్తుకున్నటువంటి కవితమ్మ ఏ కులంలో పుడితే ఏంది, కానీ ఏ వర్గాల కోసం మాట్లాడుతుందన్న అంశాన్ని సోయరిగి నువ్వు ప్రవర్తించాల్సిన అవసరం ఉందని చెప్పేసి గుర్తు చేస్తా ఉన్నా. ఇవాళ కవితమ్మ గారు ఈ వర్గాల కోసం పదిహేను నెలలుగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పది జిల్లాలలో రౌండ్ టేబుల్ సమావేశాలు పెడుతూ ఎనభై తొమ్మిది కులాలను దగ్గరగా కలిసి వాళ్ళ సమస్యలన్నింటినీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు తీసుకొచ్చి పరిష్కరించేటువంటి దారులు చూపుతా ఉంటే, ఇవాళ నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలు కోసం ఆమె చట్టసభలో కేవలం కాంగ్రెస్ పార్టీ రాజకీయపరమైనటువంటి బిల్లు మాత్రమే పెడతా అంటే ఎందుకు రాజకీయపరమైనటువంటి బిల్లు మాత్రమే పెడతావు? ఖచ్చితంగా విద్యా ఉద్యోగాలకు కూడా ఈ బీసీ వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి డెడికేషన్ కమిషన్ వెయ్యాలని చెప్పి కాన్స్టిట్యూషన్ కు లోబడి పోరాటం చేస్తా ఉంటే నువ్వెక్కడో నీ ఆఫీస్ లో కూర్చొని నువ్వు సెటిల్మెంట్లు చేసుకుంటా ఉంటే ఆమె తెలంగాణ రాష్ట్రంలో వీధిలోకి వచ్చి బహుజనుల వర్గాలు గమనించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఉన్నామంటే గౌరవ ఎమ్మెల్సీ కవిత గారు చాలా బాధ్యతాయుతంగా ఆమె ఏ విషయాన్నైనా కూడా కులంకషంగా ఈ వర్గాలకు న్యాయం జరగాలని, ఇవాళ మొన్నటికి మొన్న మహిళల కోసం ముప్పై మూడు శాతం రిజర్వేషన్ వస్తే చట్టసభల్లో వాళ్ళ ప్రాతినిధ్యం పెడుతుందని చెప్పేసి ఢిల్లీ కేంద్రంగా పోరాటం చేసినటువంటి చరిత్ర ఆమెకుంది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో జాగృతి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల విద్యా ఉద్యోగ అవకాశాల కోసం ట్రైనింగ్ సెంటర్లు పెడుతూ హెల్త్ క్యాంపులు నిర్వహిస్తూ ఇవాళ ఈ సంస్కృతి సాంప్రదాయాలు
కవితమ్మ మీద మాట్లాడిన మాటలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా చింతపండు నవీన్ అలియా చింతపండు నవీన్ కానీ అలియాస్ గా తీన్మార్ మల్లన్న పెట్టుకుండు. ఆయన చరిత్ర ఏందో ఈ తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఫోన్లు చేయడము, బెదిరియడము, ఆఫీసులో పిలిచి సెటిల్మెంట్ చేయడం. ఈ రోజు కవితమ్మ మాట్లాడే వరకు కూడా ఏ కాంగ్రెస్ నాయకుడు, కాంగ్రెస్ ఉన్న బీసీ నాయకులు కూడా ఈ బీసీ కామరేడ్ డిక్లరేషన్ కోసం మాట్లాడిన దాఖలాలు లేవు. మీరు వంద రోజుల్లో చేస్తున్న మీ ముఖ్యమంత్రి దాన్ని ఊసలేకపోతే కల్వకుంట్ల కవిత గారు కదా ఆ రోజు మీటింగ్లు పెట్టి, ఇందిరాపార్క్ ధర్నాలు పెట్టి, ప్రతి ఒక్క జిల్లాలో రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టి ఏంది ఈ పేరు కవితమ్మకు వస్తుందని బీసీలు అందరూ కూడా కవితమ్మ దగ్గర అవుతున్నారు ఈరోజు. ఎందుకంటే బీసీలో ఉన్న అట్టడుగు కులాలు కూడా, ఎందుకంటే మాకు కూడా తెలియదు కొన్ని కులాలు, మందుల, పాముల, దొమ్మర ఇలాంటి కులాలను కూడా ఈరోజు ప్రాతినిధ్యం వహిస్తున్నారు ఈ యునైటెడ్ పూలే ఫ్రంట్ లా. ఇవన్నీ కూడా చూ మీకు ఈ ఓర్వలేని తనం వల్ల ఈ మాటలు చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు దీనికి కవితమ్మ క్షమాపణలు చెప్పకపోతే మీకు ఖచ్చితంగా ఈ రోజు జరిగిన దానికన్నా ఇంకా తీవ్రమైన దాడులు కూడా చేయడానికి బీసీలు తీన్మార్ మల్లన్న మీద దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో మీరు కవితమ్మ క్షమాపణ చెప్పి ముక్కు నేలకు రాసే విధంగా మేము చేస్తామని చెప్పేసి ఈరోజు పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం. ఈ అవకాశం కల్పించిన మిత్రులకు ధన్యవాదాలు.
ఒక మనిషి అనుకోవద్దు, ఒక పశువు అనుకోవాలి. ఎందుకంటే ఒక మహిళా నాయకురాలను ఇలా బీసీల కొరకు ఉద్యమిస్తున్నటువంటి నాయకురాల్ని ఈ విధంగా ఒక అసలు వినడానికి బాగలేనటువంటి మాట మాట్లాడుతుందంటే ఆయనకు తల్లి, భార్య, బిడ్డ ఇంట్లో లేదా అని నేను అడుగుతున్నా ఈ వేదిక ద్వారా. ఎందుకంటే ఆ విధమైన మాటలు మాట్లాడితే ఆయన ఆయన కుటుంబ సభ్యులే ఇలా తిట్టుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇవాళ రాష్ట్రంలో అందరూ ఈ మాటలు వింటుంటే టూ అనే కష్టం నుంచి ఢిల్లీ దాకా మన తెలంగాణలోని బీసీల పరిస్థితిని ఇవాళ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పి
మరి పత్రికల్లో సంచలనం కావాలనుకొని రాజకీయాలు చేయాలన్నటువంటి ఆలోచనతో మాట్లాడుతున్నటువంటి వ్యక్తులుగా ఎప్పుడు కూడా డిశ్చార్జ్ కాగానే రీఛార్జ్ కోసం ఆనాడు చూస్తూనే ఉంటాం. ఆనాడు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇట్లా ఎంతో మంది మీద కూడా ఆరోపణలు జరుగుతున్నాయి. ఆరోపణలు జరిగినప్పుడు వ్యక్తిగత ఆరోపణలు పోయినప్పుడే మరి భౌతిక దాడులకు అవకాశం వస్తుంది. వ్యక్తిగత ఆరోపణలు ఎవరు చేసినా కానీ దూరం ఉండాల్సిన అవసరం ఉంది. వ్యక్తిగత ఆరోపణలు చేస్తున్నప్పుడు ఒక సాటి మహిళ ఆలోచించుకోవాలి. సాటి మహిళ ఆలోచించకుండా మరి బలం మాట్లాడుతూ చెప్పుకోవడానికి సిగ్గేస్తుంది. కంచం మంచం అని ఎంత బూతు పదం అండి అసలు. ఒక తల్లిగా ఒక అన్న పాపం మల్లన్న గారు కూడా ఒక భార్య ఉంది, ఒక తల్లి ఉన్నది. మరి వాళ్ళు కూడా చూస్తే చాలా సిగ్గేస్తుంది. ఎంత హేళన పదం అండి. రాజకీయ కాంగ్రెస్ పార్టీ మేడం నీకేమంత్రం ఇచ్చింది? మొన్న రేవంత్ రెడ్డి గారు భుజం మీద చేసి సభ వేదిక మీద చేసిండు. మరి రేవంత్ రెడ్డి గారు సమంతం ఏం మంత్రం ఇచ్చిండు? ఎప్పుడు కూడా సభ్య సమాజంలో మనం గౌరవంగా వస్తున్నాం. వ్యక్తిగత దాడులు ఎవరు చేసుకున్నా, వ్యక్తిగత దూషణలు ఎవరు చేసినా అది సహించలేని విషయాలు. మరి వ్యక్తిగతంగా మాట్లాడే మాటలు కూడా గతంలో మనం చూసినాం. వేరే ఛానల్ మీద చేస్తే కూడా భౌతిక దాడులు జరుగుతున్నాయి. అవి ఎవరైనా దూరం చేయాలి, ఆ దాడులను ఖండిస్తున్నాం. కానీ దూషణ కూడా దూరం ఉండాలి. దూష బీసీలను కూడా మనం ఏం కావాలనుకుంటున్నాం? హక్కు కావాలనుకుంటున్నాం. మన కోసం హక్కు ఇయ్యమంటుంది. రాజ్యాంగబద్ధంగా మీకు హక్కు రావాలి, మీరు పాలించుకోని చెప్తుంది. గత ప్రభుత్వాలు చేయలేకపోయినాయి. నువ్వు తిట్టు, నువ్వు రాజకీయంగా ఎదగడం కోసం మేం బీసీలం, మేము ఎదుగుతాం, మేము పాలించుకుంటామని చెప్పు, మేము పాలించమని చెప్పు. కానీ వ్యక్తిగత దూషణలా ఆమె ఏం చెప్తున్నది? నువ్వు అధికారం తెచ్చుకోమని చెప్తున్నది, నీకు అధికారం ఇస్తా అంటున్నది. అధికారం తెచ్చుకోవడం కోసం ఇప్పుడు దేశంలో ఎప్పుడు కానీ ఉద్యమాలు ఏమైనా కానీ నువ్వు మంచిగా ఉండాలని చెప్పి స్వాగతించి మద్దతిచ్చిన వాళ్ళని ఎవరిని కూడా వ్యక్తిగత దూషించిన పరిస్థితి లేదు. దూషణ వ్యక్తిగత దూషణతో బీసీ ఉద్యమాన్ని నీరు కాచి బీసీ రావాల్సిన హక్కులని మరి ఆపడం కోసం.
బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితపై అనుచిత వ్యాఖ్యలు చేశారన్న కారణంతో జాగృతి కార్యకర్తలు తీవ్ర ఆగ్రహానికి లోనై తీన్మార్ మల్లన్న కార్యాలయంపై దాడికి దిగారు. ఈ సంఘటన హైదరాబాద్ మేడిపల్లిలోని మల్లన్న కార్యాలయంలో చోటు చేసుకుంది. జాగృతి కార్యకర్తలు మల్లన్న ఆఫీస్ కి చేరుకుని నినాదాలు చేస్తూ కార్యాలయ గేట్లు ధ్వంసం చేసి లోపలికి చొచ్చుకుపోయారు. వారి కార్యాలయ ఫర్నిచర్ ను ధ్వంసం చేశారు. ఈ పరిస్థితుల్లో తీన్మార్ మల్లన్నకు సెక్యూరిటీగా ఉన్న గన్మెన్ గాల్లోకి ఐదు రౌండ్లు కాల్పులు జరిపాడు. ఇది మరింత ఉద్రిక్తతకు దారితీసింది. కాల్పుల శబ్దంతో సమీప ప్రాంత ప్రజల్లో కలవరం నెలకొంది. ఘటనపై సమాచారం అందుకున్న పోలీసులు కార్యాలయం వద్దకు చేరుకుని పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. ఈ దాడుల ఘటనలో మల్లన్న ఆఫీసు కార్యాలయంపై రక్తసిక్తమైంది. కాగా ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. అధికారులు తీన్మార్ మల్లన్న గన్మెన్ కాల్పుల అంశాన్ని సమగ్రంగా పరిశీలిస్తున్నారు.
One minute, one minute, one minute, one minute.
First వచ్చింది సార్.
వెళ్తూనే ఉంది. ఫస్ట్ అటాక్ అయింది.
తనపై తీన్మార్ మల్లన్న చాలా దారుణమైన వ్యాఖ్యలు చేశారని ఎమ్మెల్సీ కవిత అన్నారు. మల్లన్నపై శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డిని ఆమె ఫిర్యాదు చేశారు. విచక్షణాధికారులు ఉపయోగించి ఆయన ఎమ్మెల్సీ పదవి నుంచి సస్పెండ్ చేయాలని కోరారు. అదేవిధంగా తీన్మార్ మల్లన్న చేసిన వ్యాఖ్యలపై డీజీపీ కవిత ఫిర్యాదు చేశారు. పెద్ద ఎత్తున జాగృతి కార్యకర్తలతో ఆమె డీజీపీ కార్యాలయానికి చేరుకున్నారు. ఈ నేపథ్యంలో అక్కడ భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అనంతరం కవిత మీడియాతో మాట్లాడారు. తెలంగాణలో మహిళలకు ప్రత్యేకమైన గౌరవం ఉంటుంది. బోనం ఎత్తుకున్న ఆడబిడ్డను అమ్మవారిలా చూసే సంస్కృతి మనది. ఇప్పుడిప్పుడే రాష్ట్రంలో మహిళలు రాజకీయాల్లోకి వస్తూ ప్రజా సమస్యలపై మాట్లాడుతున్నారు. ఏదైనా ఉంటే అంశం ప్రాతిపాదికన మాట్లాడాలి తప్ప ఏ మాటలు అవి అని కవిత ప్రశ్నించారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. ఇవాళ డీజీపీ ఆఫీస్ కి మరి తెలంగాణ జాగృతి కార్యకర్తల పైన ఫైర్ ఓపెన్ చేపించినటువంటి, బుల్లెట్ల వర్షం కురిపించినటువంటి తీన్మార్ మల్లన్న గారి మీద కంప్లైంట్ చేయడానికి డీజీపీ ఆఫీస్ కి రావడం జరిగింది. దురదృష్టం ఏంటంటే డీజీపీ గారు మరి వాళ్ళ ఆదివారం కాబట్టి తను రాలేనని చెప్పడం, రాష్ట్రంలో ఒక మహిళా ఎమ్మెల్సీ పైన ఇంకొక బాధ్యత గల పదవిలో కలిగినటువంటి తీన్మార్ మల్లన్న లాంటి ఎమ్మెల్సీ గారు కమెంట్ చేస్తే కూడా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కూడా పోలీస్ యంత్రాంగం స్పందించకపోవడం దారుణం. మరి మా జాగృతి కార్యకర్తలు ఎవరైతే ఆవేదనతోని దుఃఖంతోని ప్రజాస్వామ్యయుతంగా ప్రశ్నించడానికి వెళ్ళినరో వారి మీద ఫైర్ చేపించడం అన్నది చాలా దారుణం. నిజంగా ఏమన్నా మా కార్యకర్తలకు అయి ఉంటే ఎవరు బాధ్యులు? మల్లన్న గారా, ప్రభుత్వమా, ఎవరు బాధ్యులు అన్నది తక్షణమే ఆన్సర్ చెప్పాలి. ఖచ్చితంగా అక్కడ జరిగినటువంటి సంఘటన మీద ఎంక్వైరీ చేపియాలి. ఇటువంటి గన్మెన్లను మిస్యూజ్ చేసుకునేటటువంటి, గన్మెన్లను తప్పుదోవ పట్టించేటటువంటి ప్రజాప్రతినిధి అయినటువంటి మల్లన్న గారి గన్మెన్లను తక్షణమే తీసివేయాలని చెప్పి నేను పోలీస్ శాఖ వారిని డిమాండ్ చేయడం జరిగింది. అట్లానే మల్లన్న గారు చేసినటువంటి ఈ యొక్క పనిని ఆయన ఆదేశంతోనే గన్మెన్లు ఫైర్ ఓపెన్ చేశారని నేను నమ్ముతా ఉన్నా కాబట్టి వెంటనే వారి మీద అటెంప్ట్ టు మర్డర్ కేసు కూడా రిజిస్టర్ చేయాలని పోలీస్ శాఖ వారిని నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి ఇవాళ ఇంత పెద్ద సంఘటన రాష్ట్రంలో జరిగితే కూడా డీజీపీ గారు సెలవు దినంగా ఉండి ఇంట్లో ఉండి రాలేదంటే ఖచ్చితంగా దీని వెనుక ముఖ్యమంత్రి గారు ఉన్నారని మేము నమ్మాల్సి వస్తుంది. అందుకే మళ్ళొకసారి మేము మా తెలంగాణ జాగృతి తరఫున, తెలంగాణ ఆడబిడ్డలందరి తరఫున మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాము. మీరు తీన్మార్ మల్లన్న గారిని వెంటనే అరెస్ట్ చేయండి.
మీ ఇంటి ఆడబిడ్డలపై అనుచితమైన వ్యాఖ్యలు చేసిండ్రని చిన్న చిన్న జర్నలిస్టులను మరి మీరు అరెస్ట్ చేసి జైల్లో పెట్టిండ్రు. మరి ఇంత పెద్ద మాట ఒక తెలంగాణ ఆడబిడ్డనైనటువంటి నన్ను అంటే మీరు చూస్తూ ఊరుకుంటే ఈ మాటలన్నీ కూడా మీరే అనిపించారని తెలంగాణ ఆడబిడ్డలు అనుకునే పరిస్థితి తెచ్చుకోవద్దని ముఖ్యమంత్రి గారిని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మరి మీ ఇంటి ఆడబిడ్డకు న్యాయం, తెలంగాణ ఆడబిడ్డలందరికీ ఒక న్యాయం ఉండొద్దని కూడా ముఖ్యమంత్రి గారిని నేను డిమాండ్ చేస్తూ తక్షణమే తీన్మార్ మల్లన్న గారి మీద మరి ఎంక్వైరీ వేయాలి, జరిగినటువంటి సంఘటన మీద ఎంక్వైరీ వేయాలి. ఎవరు షూట్ చేయమన్నారు, ఎందుకు గన్మెన్ షూట్ చేసి? ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో మేము వేలాది నిరసనలు చేసినాం, ఎక్కడా కూడా ఎవరు కూడా కంట్రోల్ తప్పలే. ఆనాడు కాంగ్రెస్ మీదనే మేము ఉద్యమం చేసినాం, కానీ ఏ ఒక్క కాంగ్రెస్ నాయకుడు కూడా గన్మెన్లతోని మరి షూటింగ్ ఏపీయలేదు, తెలంగాణ ఉద్యమకారుల మీద ఫైరింగ్ ఏపీయలేదు. మరి ఇవాళ ఇంత స్థిమితం లేనటువంటి ఒక ఎమ్మెల్సీ ఆయన గన్మెన్లు ఉండడం అవసరమా? ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మరి ఈ సందర్భంగా యూపీఎఫ్ కన్వీనర్ బొల్ల శివశంకర్ గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.